హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మామిడికాయ కాంబినేషన్లో ఏ కూర చేసినా కూడా అందరూ చాలా ఇష్టపడతారు కదండి. అలాగే నేనైతే ఇక్కడ పచ్చిరొయ్యలు, మామిడికాయ, వంకాయ చేస్తున్నానండి. దీనికోసమైతే నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏమున్నా లేకపోయినా ఏ కూరలో అయినా నేను వేసేది ఏంటంటే కరివేపాకు. కరివేపాకు వేసేసానండి. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇక్కడ ఇంకా కొన్ని ఉల్లిపాయలు ఉంచేసానంటే మా అబ్బాయి గుడ్డు ప్రేమ అన్నాడండి, దానికోసమైనా ఉల్లిపాయలు పక్కన పెట్టుకున్నాను. దీంట్లో సరిపడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి మళ్ళీ దాన్ని బాగా కలపెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి త్వరగా వేగిపోతాయి కదండి. అందుకోసమని వేసుకొని ఇప్పుడు ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందులో మనము పచ్చిరొయ్యలు వేసుకుందామండి. పచ్చిరొయ్యల్ని సపరేట్గా నేను ఏమీ ఉడకబెట్టలేదు, ఇందులోనే వేసేస్తున్నాను, ఆనియన్స్లోనే వేసేస్తున్నాను, అందులోనే ఉడుకుతాయి కదా అనేసి. దీనికోసమైతే నేను వంద రూపాయలు పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. కొంచెం పెద్దగా బాగానే ఉన్నాయి, గోదావరి రొయ్యలంట, బాగున్నాయండి, అన్నీ మిక్సింగ్ అయి ఉన్నాయి, బాగున్నాయి అనేసి తీసుకున్నాను వంద రూపాయలు ఇవి. మాకు ఇక్కడ పల్లెటూరుకేసి వంద రూపాయలు అయినా కూడా బాగానే పెడతారండి, పచ్చి రొయ్యలైనా చేపలైనా కూడా. రోజు వస్తాయి, ఎవరో ఒకరు తెస్తూనే ఉంటారు. సాయంత్రం వేళ వచ్చేయండి ఇవి, అప్పుడు తీసుకున్నాను. తీసేసి శుభ్రంగా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను అన్నమాట. పచ్చిరొయ్యలు వేసేసిన తర్వాత కూడా బాగా ఒకసారి కలిపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపించుకున్న తర్వాత మూత పెట్టేస్తున్నానండి. పచ్చిరొయ్యలో కూడా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ద్వారా కొద్దిగా ఉడికిపోతాయి మొత్తం అన్నీని. టేస్ట్ కూడా బాగుంటుంది. సపరేట్గా ఉడికిస్తే నాకు ఎందుకో నచ్చదు, నేను ఇలాగే చేస్తాను. అదిగోండి ఆ సైజులో ఉన్నాయి రొయ్యలు, బాగున్నాయి, పర్వాలేదండి, బాగానే పెట్టేది. ఎందుకంటే వెళ్ళిపోతుంది, ఇంకా అమ్మేసుకుని వెళ్ళిపోతుంది, అందుకని ఇచ్చేసింది అన్నమాట. ఇందులో వంకాయలు కోస్తున్నాను. వంకాయలు కోసి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకుని అందులో పెట్టుకుంటున్నాను. ఒక పావు కేజీ పైనే ఉంటాయండి వంకాయలు, అవి అయితే తీసుకున్నాను. వంకాయ మామిడికాయ పచ్చిరొయ్యలు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమండి? ప్లీజ్ కామెంట్ చేయండి, మీలో ఎంతమందికి ఇష్టమో. మీకు మామిడికాయతో కలిపి ఏ కాంబినేషన్ అయితే ఇష్టమో నాకు చెప్పండి ఫ్రెండ్స్.
మామిడికాయ కాంబినేషన్తో వండుకున్న ఏ కర్రీకైనా కూడా పెద్దగా మసాలాలు ఏం పట్టవండి, తక్కువ మసాలాలే సరిపోతాయి. ఎందుకంటే మసాలా వేసుకుంటే మళ్ళీ పుల్లని ఫ్లేవర్ మనకి తెలియదు, మసాలా ఫ్లేవర్ తప్ప మ్యాంగో ఫ్లేవర్ తెలియదు కదా. సో అందుకని పెద్ద మసాలాలు ఏమీ పట్టవు. నేను దేంట్లో కూడా ఏమీ వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే, అదే సరిపోద్ది. మామిడికాయ వేస్తాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి, పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత వాటిలన్నిటిని కూడా కలుపుకొని వంకాయ ముక్కలన్నీ బాగా కలుపుకొని అప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకుంటే లేత వంకాయలే కాబట్టి త్వరగా మగ్గిపోతాయండి. మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం మామిడికాయ ముక్కలు వేసుకుంటే మనకి ఫైనల్గా కూర అయిపోయినట్టే. అది కూడా నేనైతే ఇక్కడ మూత పెట్టేసి మగ్గించేసాను. వంకాయలు చూసారా బాగా మగ్గిపోయాయి, లేత వంకాయలే కదా చూడండి మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాము, సరిపడా కారం. కారం వేసుకుని కూడా ఒకసారి కూర అంతా బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు వాటర్ వేసుకుందాము. ఎందుకంటే మామిడికాయ ముక్క ఉడకాలి కదా. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మామిడికాయ ముక్కలు అయితే కోసుకుందామండి. మామిడికాయ అయితే దాన్ని తొక్క తీసేసి ముక్కలు కోసుకుంటాను. తొక్క తీస్తున్నానండి. కాయ కొంచెం పెద్దగానే ఉంది కానీ పులుపు తక్కువగా ఉంది, అందుకనేసి మొత్తం కాయ అంతా వేసేయమన్నారండి. అందుకని మొత్తం ఆ కాయ అంతా చెక్కేసి ముక్క ముక్కల కింద కోసేసుకుని కాయ అంతా వేసుకున్నానండి. కూర గిన్నెడు కాయలు అవ్వాయి, ముక్కలు అవ్వాయి, మొత్తం వేసేసుకున్నాను. పులుపు అలా కరెక్ట్గా సరిపోయింది. అది కూడా నా చేతిని గుప్పుడు ముక్కలు అవినాయి అన్నమాట. కూర ఇలాగా మరుగుతున్నప్పుడే ఉడుకుతున్నప్పుడు మనం అందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుంటే అవి కూడా మగ్గిపోతాయండి. ఇంక అంతే అండి ఫైనల్గాను. ఇంకా మసాలాలు కూడా ఏమీ అక్కర్లేదు. మామిడికాయలు, పచ్చిరొయ్యలు, వంకాయ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఇలాగే చేసుకుంటాం, రుచి కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి.